Thank you Sharma గారు. ఎందుకంటే మీరు గుర్తుందో లేదు, మా వైష్ణవి ఫంక్షన్ అప్పుడు యాంకరింగ్ చేశారు కదా అని చాలామంది మనం న్యాయం అందరినీ బ్యాలెన్స్ చేసుకుంటే మనం అందరినీ హ్యాపీగా ఉంచలేమని మాట చెప్పారనమాట. అప్పుడు ఏం చెప్పారంటే ఎవరి దానికి మనం సపరేట్గా మంచిగా చేయాలి, మేము అందరూ మీకు ఏకలవ్య శిష్యులు అండి ఎప్పటి నుంచో. ఎందుకంటే నేను మీకు నిజంగా చెప్తున్నాను, ఎందుకంటే అప్పుడు మేము కొన్ని కొన్ని సమస్యలతో మేము ఎక్కడికెళ్ళినా మీరు అన్నారు కదా, ఎక్కడికెళ్ళినా ఈ రాజకీయాలు ఉంటాయి ఇవన్నీ ఉంటాయి అని అన్నారు కదా. సో ఏంటంటే మనం వాటిని ఎక్కడికెళ్ళినా కామన్ ఇంకా ఇవన్నీ. సో మీరు అప్పుడు చెప్పింది నాకు ఎలా బ్యాలెన్స్ చేయాలి ఏంటన్నది అన్ని ఆడా ఉండాలి, ఏడా ఉండాలి, ఆడా ఉండాలి, అన్నింటిలో ఉండాలి కదండి.
అవునవును.
అలా చేసుకుంటూ కూడా ముందుకెళ్ళాం. ముఖ్యంగా మీరు ఎప్పుడూ కూడా నా భూతో నా భవిష్యత్ అని అంటారు కొంతమంది చెప్తూ ఉంటారు అన్నమాట. ఇలాంటి కార్యక్రమం ఎప్పుడు జరగలేదని, ఇలాంటి వాళ్ళు ఎవరు రాలేదని అన్న అంటూ అన్నదాన్ని మీరు ఎప్పుడు ఖండిస్తూ ఉంటారు అనమాట. ఏమంటారంటే అలా అనకూడదు, భవిష్యత్తులో ఇంకా ముందుకు ఇంకా పైకి రావాలి, ఇంకా ముందుకు ఇప్పుడు ఉన్నదానికన్నా బాగా బతకాలి, ఇంకా బాగా జరగాలని కోరుకోవాలి, కానీ ఇలాగ నా భూతో నా భవిష్యత్తు అని మనం అన్న మాటలు వాడకూడదని ఇలాంటి కొన్ని కొన్ని చాలా రకాలుగా మేము ఎప్పుడూ నేర్చుకుంటూనే ఉన్నామండి. అందువల్ల హరే కృష్ణలో కూడా ముఖ్యంగా మనం మీరు వెళ్ళిన ఆ పొజిషన్కి ఎప్పుడో రావాలి, మీరు ఇంకాను లక్కీగా ఇప్పుడైనా వచ్చారు, ఇంకా దాన్ని ఇంకా మీరు మీ వల్ల ఇంకా ఎస్టాబ్లిష్ అవ్వాలని కోరుకుంటూ, ఎందుకంటే అవుతుంది కూడా డెఫినెట్గా మీకున్న సర్కిల్ని బట్టి మీకున్న నెట్వర్క్ని బట్టి కూడా ఇంకా అవుతుంది, ఇంకా మంచిగా అవ్వాలని కోరుకుంటున్నాం Babuji. Hare Krishna Babuji, thank you so much.
Thank you, thank you. Hare Krishna. Thank you, thank you.
నాకు చాలాసార్లు హరిబోల్ హరిబోల్ అని సార్లు వంద సార్లు వచ్చింది మీరు ఇంత చెప్తుంటే, కానీ మనం ఎక్కడలాగా మనం ఇక్కడ చేయలేం కదా, హరిబోల్ హరిబోల్ అని మధ్య మధ్యలో చాలా బాగా వచ్చింది బాబూజీ. చాలా నిజంగా చాలా సంతోషం Babuji.
Thank you, thank you, thank you, thank you, thank you.
Really Sriram కూడా శ్రీరామ్ కూడా నాకు చాలా ఇష్టం అండి. శ్రీరామ్ అభిరామ్ కూడా చాలా ఇష్టం పిల్లలంటే. Thank you Babuji.
Thank you, thank you, thank you, thank you.
Hare Krishna Babuji, thank you so much Babuji.
మీరు ఎప్పుడు అభిమానం ఉంది నాకు అది.
Thank you thank you Babuji. Hare Krishna Babuji.
Thank you. నాకు అది ఎప్పుడు సెన్స్ చేస్తూనే ఉన్నాను. ఆ వీడియోస్ తీసి పంపించారు మన పార్టీ, అవి మెమొరీ మీరు పంపించడం నిజంగా చాలా గొప్పవి అవి.
Thank you Babuji. మీ మీరు చేస్తే మీరు చేస్తున్న మా వంతు మీరు మా సాయం అంతే అండి, అంతేనేం కాదు.
Thank you, thank you so much.
నేను యాక్చువల్గా ఏ పని ఎక్కడన్నా అవసరం ఉంటే చేస్తామండి. అంత పది దాంట్లో మనం అప్పుడు ఏదన్నా అక్కడ పర్టికులర్గా మనం అవసరం ఉందంటే ఈరోజు ఇంత షూట్ చేయడం కారణం అక్కడ సిచ్యువేషన్ బట్టి ఆ ఎమోషన్స్ ఎంత క్యాచ్ ఆ లైఫ్ టైం మనకి మెమరీస్ ఉంటాయి కదా మేడం.
అదే
పది మంది చేసేది మనం పని చేయట్లేదు మేడం, పని చేయలేదండి లక్ష్మి గారు. పని ఎవరన్నా పని చేయలేదు మనం చేస్తాం అన్నారు అంతే.
అదే
ఎన్ని టెక్నికల్ కదండి లైఫ్లో మనం బైక్ ఇంతవరకు వచ్చాను అంతే కదండి.
అవునా.
అదే thank you Prabhuji. Hare Krishna Hare Krishna.
Thank you. Hare Krishna. Thank you, thank you so much.
మేము వస్తూ ఉంటాం డెఫినెట్గా, మనం కలుద్దాం Mataji. Thank you Mataji, thank you.